ఈ సమయంలో మన మధ్యలో రమేష్ పాస్టర్ గారు ఉన్నారు. సీదులో పరిచయం చేస్తున్నటువంటి రమేష్ పాస్టర్ గారు ఉన్నారు. దేవుని సత్య సువార్తను ప్రకటిస్తారు. ఎక్కడ ఉన్నా పని చేస్తున్నా కొద్ది నిమిషాలు ఈ మైక్ శబ్దం ద్వారా వస్తున్న మాటలు విని గ్రహించాలని ప్రేమతో మనవి చేస్తున్నాము.
పట్టుకుంటాను. ఓయ్, ఎక్కడికి వెళ్ళావు?
ప్రభువైన యేసుక్రీస్తు నామములో గంగుపేట గ్రామస్తులందరికీ శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాము. దేవుని ప్రజలారా, ఇక్కడ బోధించుచున్నటువంటి ఈ మాటలు కొద్ది నిమిషాలు శ్రద్ధగా వినవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాం. ఎందువలన ఈ సమయంలో ఇలా మీ మధ్యకు వచ్చామో మీరందరూ ఆలోచిస్తూ ఉండొచ్చు, ఎవరు వీరు అని. సో ఇక్కడ పాడుతున్నటువంటి పాటలను బట్టి పాటలను బట్టి మీకు అర్థమై ఉంటది వీరు క్రైస్తవులు అని. ఏది ఏమైనప్పటికీ ఈరోజు మీకు ఒక మంచి వార్తను అందించాలని మేము ఆశపడుతూ ఉన్నాము. ఏంటి వార్త అని అంటే రక్షణ వార్త. ఈ లోకంలో ఎంతో మంది ధనాన్ని సంపాదించుకోవడం ఎలా అని ఆలోచిస్తున్నారు. అలాగే స్థలాలను సంపాదించుకోవడం ఎలా, ఉద్యోగాలు సంపాదించుకోవడం ఎలా, లేదా ఇంకా వ్యాపారంలో లాభాన్ని పొందటం ఎలా, వ్యవసాయంలో లాభాన్ని పొందటం ఎలా, అనేక రకాలుగా సంపాదించుకోవటం గురించి ఆలోచిస్తున్నారు. కానీ ఈ ఆలోచనలో పడి అతి ముఖ్యమైనటువంటి ఆలోచన ఒకటి మర్చిపోతున్నారు జనం. ఏంటి ఆ ఆలోచన అంటే, ఈ లోకం విడిచిన తర్వాత మనము ఎక్కడ ఉండబోతున్నాం, మన ఆత్మ ఎక్కడికి వెళ్ళబోతుంది అనే ఆలోచన ఈరోజు ప్రజలకు రాకపోవటం చాలా విచారకరం. ప్రజలారా వినండి, ఈ లోకంలో మనం బ్రతికేది కొంతకాలమే. కొద్ది కాలము తర్వాత ఖచ్చితంగా మనము ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సిందే. మనలో ఉన్నటువంటి ఆత్మ ఈ శరీరాన్ని విడిచిపెడుతుంది. ఆ ఆత్మ ఎక్కడికి వెళుతుంది? ఈ గ్రహింపు ప్రతి వారికి అవసరం. వాడు చనిపోయాడురా, ఆమె చనిపోయింది అంటున్నారు, పోయింది పోయింది అంటున్నారు. ఎక్కడికి పోతున్నారు? ఎక్కడికి పోతున్నారో తెలియకపోతే ఇంత బ్రతుకు బ్రతికినటువంటి మనము ఈ బ్రతుకంతా వ్యర్థం కిందకే వస్తుంది. ఖచ్చితంగా దాన్ని తెలుసుకోవాలి. ప్రతి గ్రంథము కూడా ఏమని చెబుతుందంటే, ఈ లోకంలో మనం మరణించిన తర్వాత మన ఆత్మ అయితే స్వర్గానికి లేదంటే నరకానికి వెళ్ళిపోతుందని చెబుతున్నారు. చాలా మంది అనుకోవచ్చు, చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో ఎవరు చెబుతారయ్యా, నువ్వు చూసావా అని అడిగితే, నిజమే, అది చూసిన వారు ఒకరు ఉన్నారు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకనే ఆయన అంటున్నాడు, ప్రతి ఒక్కరికి స్వర్గానికి చేరాలి. స్వర్గానికి చేరాలంటే కొన్ని అర్హతలు కావాలి. ఎలా పడితే అలా బ్రతికితే మనం స్వర్గానికి చేరిపోం. ఏది పడితే అది చేస్తే స్వర్గానికి చేరిపోం. స్వర్గానికి చేరాలంటే కొన్ని అర్హతలు ప్రతి మానవుడికి అవసరం. ఏంటి అర్హత అంటే, ముఖ్యమైనటువంటిది పరిశుద్ధంగా జీవించాలి. మనలో పాపం ఉండకూడదు. ఈ లోకంలో ఎంతో మంది ఈ లోకంలో అవతరించారు. అవతరించినటువంటి అవతార పురుషులు ఉన్నారు. అవతరించినటువంటి అవతార పురుషులందరూ ఏదో ఒక కార్యసిద్ధి కోసం అవతరించారు. కానీ మానవుడిగా జీవించి మానవుడిగా పుట్టినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలో అవతరించింది లోక కార్యసిద్ధి కోసం, అదే పాప క్షమాపణ కోసం, పాప ప్రాయశ్చిత్తం కోసం. దేవుని యొక్క వాక్యము అలాగే మన గ్రంథాలు కూడా తెలియచేస్తున్నాయి, పాప పరిహారార్థం రక్త ప్రోక్షణ ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమని. అవును, రక్త ప్రోక్షణ జరగాలి. మరి రక్త ప్రోక్షణ జరిగించినటువంటి ఈ వారు ఎవరైనా ఉన్నారా అంటే అది యేసుక్రీస్తే. రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకములో నరరూప మానవుడిగా అవతరించిన యేసుక్రీస్తు లోక పాపమంతటి కొరకు తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు. సిలువలో బలిగా అర్పించుకుని తన ప్రాణమును అర్పించి ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని, శాపాన్ని ఆయన కొట్టివేశాడు. ఎందరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నారో వారందరూ కూడా నీతిమంతులుగా పిలువబడుతున్నారు. వారందరికీ పరలోక రాజ్యము లేదంటే స్వర్గం అనేటువంటిది అనుగ్రహించబడుతుంది. ప్రియ దేవుని వారులారా, ప్రియ ప్రజలారా, కాబట్టి ఈ లోకములో ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత నీకు స్వర్గము కావాలి అంటే, నువ్వు స్వర్గ ప్రాప్తి పొందాలి అంటే ఉన్నటువంటి ఒకే ఒక్క మార్గము యేసుక్రీస్తు. ఆయన అంటున్నాడు, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాడు.
నా యందు విశ్వసించిన ప్రతి వారు కూడా స్వర్గానికి చేరుకుంటారు, పాత్రులవుతారు అని యేసుక్రీస్తు తెలియచేశారు. కాబట్టి ప్రియ ప్రజలారా, ఈ మాటలు ఆలకించండి, ఇవి సత్యమో కాదో గ్రహించండి. నిజమే, మనం మరణిస్తే, ఈ లోకాన్ని మనం విడిచిపెట్టేస్తే ఎక్కడికి వెళుతున్నాము? మన ఆత్మ ఎక్కడికి వెళుతుంది? నిజంగా స్వర్గానికి చేరుతుందా లేదా నరకానికి పోతుందా అని ఆలోచించాలి. మనకు మరొక జన్మంటూ ఏమి లేదండి. ఏ కుక్కగానో నక్కగానో ఏ కోడిగానో మేకగానో ఆవుగానో జన్మిస్తామనుకుంటున్నామా? అది లేదండి. మరొక జన్మంటూ ఏమీ లేదు. మనం మరణించిన తర్వాత మన ఆత్మ అయితే స్వర్గానికి, లేదంటే నరకానికి. స్వర్గప్రాప్తి పొందాలంటే యేసుక్రీస్తుని అంగీకరించండి, యేసుక్రీస్తుని విశ్వసించండి, స్వర్గప్రాప్తి పొందుకోండి. దేవుడు మీ అందరికీ అట్టి అనుగ్రహం అనుగ్ర అనుగ్రహించటానికి ఈరోజు మా అందరినీ నడిపించారు. జాగ్రత్తగా గమనించి, ఇదిగో పక్క వీధిలోనే మరి పాస్టమ్ గారు చర్చి నడిపిస్తూ ఉన్నారు. వీలైతే అక్కడికి వెళ్ళి ఇంకా అనేక విషయాలు తెలుసుకుని దేవుడి గురించి ఆలోచించి స్వర్గప్రాప్తులు కావాలని కోరుకుంటున్నాం. ఈ మాటలు ముగిస్తున్నాం. అందరికీ వందనాలు.
అయ్యలారమ్మలారా, చాలా వివరంగా దేవుడి మాటలు విన్నారు. మరి ఎక్కువగా దేవుని గురించి తెలుసుకోవాలంటే మన సిది పాస్టర్ గారు బుచ్చి డాక్టర్ గారి ఇంటి దగ్గర ప్రతి ఆదివారం కూడా ప్రార్థన జరుగుతున్నాయి. అమ్మగారు మీ కొరకు, మీ పాడి పంటలు, మీ వ్యవసాయాల కొరకు ప్రార్థన చేస్తున్నారు. అనేక మంది వెళ్ళి దేవుని మాట విని దీవించబడుతున్న క్రమంగా మిమ్మల్ని కూడా దేవుని మందిరానికి ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఆదివారం జరుగుతున్న ప్రార్థనకు రండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పాడి పంటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడ మా ప్రియమైన తండ్రి, ఈ గంగుపేట ప్రజలకు నీ సత్య సువార్తను చెప్పాం. విన్న ప్రజలందరి జీవితాల్లో నీ శాంతిని, సమాధానాన్ని నింపండి. రక్షణ ఆనందం దయచేయండి. యేసు నామంలో ప్రార్థించి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.